రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ సంగారెడ్డి జిల్లా ఆందోల్ వ్యవసాయ క్లస్టర్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన రైతు పండుగ సంబరాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి దామోదర్ రాజనరసింహ మాట్లాడుతూ వ్యవసాయం దండగా నుంచి పండగగా మార్చింది ప్రజాప్రభుత్వం అని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల రూపాయలను రైతు భరోసా కార్యక్రమం ద్వారా రైతులకు పెట్టుబడిని అందించి అండగా నిలిచిందన్నారు. ప్రజాప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రైతు సుభిక్షంగా ఉండేలా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రైతే రాజుగా ఉండేలా వ్యవసాయాన్ని పండగలా తీర్చిదిద్దామని తెలిపారు. గత పద్దెనిమిది నెలల్లో సుమారు రాష్ట్రంలో డెబ్బై ఐదు నుంచి ఎనభై వేల కోట్ల రూపాయలను వ్యవసాయ అభివృద్ధికి వెచ్చించామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
చేను గట్ల మీద
విధ్వంసమైనటువంటి రాష్ట్రం, సంక్షోభంలో ఉన్నటువంటి రాష్ట్రంతో ప్రజలు ఇచ్చినటువంటి శక్తి సామర్థ్యాలతోటి వారు ఇచ్చినటువంటి అధికారాన్ని కోసం, తెలంగాణ యువకుల కోసం.
నేను మళ్ళీ వస్తాను. ఎట్లకెళ్ళి వస్తుంది తెలంగాణ రైతాంగం అంతా? ఎద్దోళ్ళు అనుకుంటున్నావా, ముడ్డోళ్ళు అనుకుంటున్నావా చంద్రశేఖరరావు? అందుకే ఇవాళ తెలంగాణ రైతాంగం పక్షాన నేను ఈ రోజు ముఖ్యమంత్రి ఆనాటి శాసనసభ సమావేశాలను ఏర్పాటు చేద్దాం. గోదావరి జలాల మీద ఒకరోజు, కృష్ణానది జలాల మీద ఒకరోజు చర్చ పెడతాం. గోదావరి జలాలను తరలించకపోమన్నది ఎవరు? రాయలసీమను రతనాల సీమ చేస్తానది ఎవరు? ఈ రోజు సంపూర్ణంగా చర్చలు చేద్దాం. నేను తప్పు చేసినట్టు ఒక్క కాగితం చూపించినా నేను మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ఆ చిత్తశుద్ధిని నువ్వా ప్రశ్నించేది? పదేళ్ళు రాష్ట్రాన్ని దోసుకొని తెలంగాణ ఎడారిగా మార్చి ప్రాజెక్టులన్నింటిని పడావు పెట్టి ఈ
Almost ninety five percent cover అయిపోయింది. ఇప్పుడు అది కూడా మిగతా ఫైవ్ పర్సెంట్ కూడా కవర్ అయిపోతుంది. సుమారు సంగారెడ్డి జిల్లాకు సంబంధించి నాలుగు నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు రైతు భరోసా, అందులో అంతా కూడా కవర్ అయిపోయింది. మూడు లక్షల డెబ్బై ఐదు వేల మంది రైతులు, నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు రైతు భరోసా, ఎకరానికి ఆరు.
గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా కేవలం తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల పైచీలకు కోట్ల రూపాయలు రైతు భరోసా తెలంగాణ రైతులకు అందించడం జరిగింది. అదే రకంగా మా సంగారెడ్డి జిల్లాకు సంబంధించి మొత్తము నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు మూడు లక్షల డెబ్బై ఐదు వేల పైచీలకు రైతులు. ఓ ఇంకా అదే రకంగా సన్నాలే కానీ గత పద్దెనిమిది మాసాలలో సుమారు డెబ్బై ఐదు ఎనభై వేల కోట్ల రూపాయలు కేవలం రైతు సంక్షేమం మీదనే వెచ్చించడం జరిగింది. రాబోయే కాలంలో మా ముఖ్యమంత్రి గారు అన్నట్టు రైతు సుభిక్షంగా ఉండాలి, రైతే రాజుగా ఉండాలి, వ్యవసాయం దండగా కాదు పండుగని ఆనాడు కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు కరెంటే కానీ, ఉచిత కరెంటు, సాగునీరే కానీ, ప్రాజెక్టులే కానీ, వ్యవసాయము దండుగ కాదు పండుగ అనే సిద్ధాంతాన్ని సంపూర్ణంగా ప్రజా ప్రభుత్వం మా ప్రభుత్వం నమ్ముతుంది, విశ్వసిస్తుంది. అదే దిశలో మా ప్రయత్నము, మా కృషి ఉంటుంది. ధన్యవాదాలు.